హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మనకు కనిపించే దేవుళ్ళు సూర్యచంద్రులు, అది ఎవ్వరూ మర్చిపోకూడదు. ఎందుకంటే మనకు కనిపించే దేవుళ్ళని మనం వదిలేసి మనకు కనిపించని దేవుళ్ళని మనము ఆరాధిస్తూ ఉంటాము. ఎలా అయితే ఆ దేవుళ్ళని దేవుళ్ళుగా కొలిచి ఆరాధిస్తూ ఉంటామో మనము, అలాగే సూర్యుడు మనకు ఎవ్రీడే వచ్చే సూర్యుడు, సూర్య భగవానునికి మనము నమస్కారం చేసుకొని అర్ఘ్యం సమర్పించుకొని మన బాధలన్నీ కూడా ఆయనకి చెప్పుకోవచ్చు. మన కష్టాలు, ఆరోగ్యము, అనారోగ్యము అన్నీ గురించి ఆయనతో షేర్ చేసుకుంటూ ఉంటే మనకు అన్నీ మంచే జరుగుతాయి. అందుకే సూర్యోదయానికి ముందే కాలకృత్యాలు తీర్చుకోవాలి, ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకోవాలి, చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. సూర్యుడు ఉదయించిన తర్వాత కళ్ళాపు చల్లి ముగ్గులు వేసుకోవడం వల్ల మనం చల్లిన ఆ కళ్ళాపు నీళ్లు సూర్యుని మొహం మీద పడతాయి అని అంటారు. అందుకనే సూర్యోదయం తర్వాత పేడ నీళ్లు చల్లరు. సూర్యోదయానికి ముందే పేడ నీళ్లు కళ్ళాపిగా చల్లుతారు, ముగ్గు వేసుకుంటారు. సూర్యోదయంతో మనము ఏ పని మొదలుపెట్టినా అది సక్సెస్ఫుల్గా జరుగుతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అందుకే మనకు కనిపించే సూర్యచంద్రులకి మనము ఎవ్రీడే నమస్కారం చేసుకుంటూ ఉండాలి. మార్నింగ్ సూర్యునికి నమస్కారం చేయాలి. ఈవినింగు నెలపొడుపు రోజు నుంచి కూడా బయటికి వచ్చినప్పుడు ఒక నమస్కారం చేసేస్తే చాలా మంచిగా ఉంటుంది. మార్నింగ్ స్నానం చేసినప్పుడు సూర్యునికి నమస్కారం చేస్తాము. ఈవినింగ్ ఎలాగో ఈవినింగ్ పూజకి చేస్తాం కాబట్టి స్నానము, అలాగే పూజ అంతా చేసేసిన తర్వాత బయటకు వచ్చి చుక్కలు వచ్చిన తర్వాత నెలపొడుపు రోజు నుంచి ఎవ్రీడే మూన్కి నమస్కారం పెట్టుకుంటే మంచి జరుగుతుంది. మనము మంచి చేస్తే మనకు మంచే ఎదురవుతుంది. ఏది చేస్తే మనకు అదే మనకు తిరిగి వస్తుంది. ఇంకా నేను పూజ అది చేసేసుకొని, నిత్య పూజ చేసేసుకొని ఇంకా మా మేడి దగ్గర పారాణి పెట్టించుకున్నాను. అది ఎవ్రీ టైము నార్త్ ఇండియన్సే ఉంటారు నా దగ్గర. వాళ్ళు పారాణి పెట్టు అనగానే వెంటనే పెట్టేస్తారు. ఇంకా సూర్యోదయంతో మనమే మన ఇంటికి ఒక మహాలక్ష్మి. మనం కళకళలాడుతూ ఉండి ఇట్లా కాళ్ళకి పారాణి పసుపు రాసుకొని పారాణి పెట్టుకొని మన ఇంట్లో నడుస్తూ ఉంటే మనమే ఒక లక్ష్మీదేవి మన ఇంటికి నడిచి వచ్చి పూజా మందిరం దగ్గర కూర్చొని పూజ చేసుకుంటుంటే సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. సకల శుభాలు అంటే మనం చేసే పనులన్నీ మంచిగా నడుస్తూ ఉంటాయి. అది ఈరోజు నేను పూజ చేసేసాను, రేపు ఎల్లుండిలో నా పని అయిపోవాలి అంటే అలా అవ్వవు. ఇది ఒక పార్ట్ లాగా, మన లైఫ్లో ఒక పార్ట్ లాగా మనం ఈ పూజలు అనేది చేసుకుంటూ వెళ్తాము. ఎందుకంటే ఇవి మంచి పనులే కాబట్టి మనకు మంచిని చేకూరుస్తాయి అనే నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకం తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా నేను బ్యాక్ సైడ్ ఈ పొయ్యి కట్టించుకుంది సండే సండే సూర్యునికి పాలు పొంగించుకుందాము అనే ఉద్దేశంతోనే ఆగ్నేయం మూల ఈ పొయ్యిని బయట పెరట్లో కట్టించుకున్నాను. ఇలా కూర్చొని పాలు పొంగిస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ స్టవ్ వెలిగించడము అంటేనే చాలా కష్టమైన పని. పొగొచ్చేస్తుంది, కళ్ళు బాగా మండిపోతూ ఉంటాయి. ఇంకా ఆవు పిడకలు పెట్టేసి, ఆవు పిడకలు ఎప్పుడూ ఉంచుకుంటాను పూజలప్పుడు, ఏదన్నా ధూపం వెయ్యాలా అన్నప్పుడు ఆవు పిడకల్ని కాల్చి వేస్తూ ఉంటాను. ఇంకా ఆవు పిడకలు, కర్పూరము, అగరబత్తులు పెట్టి స్టవ్ని వెలిగించాను. ఇంకా పాలు పోసేసాను. ఇంకా పాలు పొంగించేసి సూర్యునికి కూడా క్షీరాభిషేకం చేసేసుకొని తర్వాత పొంగలి నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చేయాలి. ఇంకా అదే ఉద్దేశంతో నేను మా వారు ఇక్కడ అన్నీ చేర్చుకొని ఇక్కడ కూర్చొని స్టవ్ అది వెలిగించేసుకొని పాలు పొంగించుకోవడానికి రెడీ చేసుకున్నాము. చిన్న చిన్న మొక్కలు కట్ చేసిన కట్టె పుల్లలు అవన్నీ అక్కడ మిద్దె పైన ఎండపెట్టుకుంటాము. ఎండపెట్టుకొని ఇలాగా స్టవ్ వెలిగించుకోవడానికి వాటిల్ని ముందు వాడుకుంటాము. ఇంకా నేను అభిషేకం చేసే ఈ సూర్యుని విగ్రహము నేను అరసవెల్లి వెళ్ళినప్పుడు 2 years back Arasavalli వెళ్ళాము రథసప్తమి కోసము. వెళ్ళి రథసప్తమి రోజు అక్కడ దేవాలయంలో దర్శనం చేసేసుకొని బయట అవి అమ్ముతూ ఉంటే రాగి సూర్యుడి బొమ్మలు నా దగ్గర కూడా ఉన్నాయి. నేను ఎవరికైనా ఫ్రెండ్స్కి ఒక 5 మందికి ఇద్దామని కూడా తీసుకొచ్చుకున్నాను. నాకు కూడా అరసవెల్లి నుంచి తీసుకొచ్చిన సూర్యుడు విగ్రహము అంటే నాకు కొంచెం మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా, మంచి వైబ్రేషన్ ఉంటుంది. ఇంకా అదే విగ్రహానికి ఒకదాన్ని తలుపుకు పెట్టాను, ఇంకొకటి ఇలాగా అభిషేకాలకి యూస్ చేసుకుంటాను. నా పూజా మందిరంలో ఒకటి మట్టి సూర్యుడు, నేను టెర్రకోట బొమ్మలు అమ్మే వాళ్ళ దగ్గర ఆ మట్టితో చేసిన సూర్యుని విగ్రహాన్ని నేను తీసుకున్నాను. అలా రౌండ్ చక్రం లాగా ఉంటుంది, అది నేను పూజా మందిరంలో పెట్టుకుంటాను. ఇంక ఇవాళ మార్నింగే నేను పసుపు పారాణి పెట్టించుకున్నాను. ఒక శుభకరమైన పని ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కాబట్టి అప్పుడు పసుపు రాసుకోవడం అనేది నాకు అలవాటు, ఇష్టము. పారాణి పెట్టించుకోవడం కూడా నాకు చాలా ఇష్టము.
ఇంకా పొయ్యి మండడం ఆగిపోయిందంటే కళ్ళు బాగా మండిపోతూ ఉన్నాయి, పొగ వచ్చేస్తూ ఉంది. ఇంకా మా వారు ఒక పెద్ద పైపు, స్టీల్ పైప్ ఒకటి ఇచ్చారు, ఊదురు గొట్టం లాగా. అది చిన్నది ఒకటి ఉడంది, ఇది ఒకటి ఉంది. ఇవి ఊదుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. ఇంకా పాలు పొంగిస్తున్నాం కాబట్టి ఆవు దూడ బొమ్మని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. ఇంక పాలు అవి బాగా మంచిగా పొంగాయి పాలు. కాకపోతే పాటు మూత వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బుసబుస అని సైడ్ల నుంచి నురగలు వస్తూ ఉంటే మనం బంద్ చేసేసుకోవాలి. అప్పుడు పాలు పొంగిచ్చాక ఎవ్రీ టైము ఇలాగా హారతి ఇచ్చేసి ఇంకా కొంచెం నెయ్యి రాసిన బియ్యంని ఆ పాలల్లో వేసేసాను. కొన్ని పాలు సూర్యునికి ఉంచేసి ఇంకా కొన్ని పాలు మేము కాఫీ పెట్టుకొని తాగాము. ఇంకా మిగతా పాలని పాలల్లోనే పాలన్నం క్షీరాన్నం చేసేసి సూర్యుని భగవానునికి పెట్టడానికి రెడీ చేసుకున్నాను. ఇంక ఇది ఆర్గానిక్ బెల్లము. ఇంకా అన్నం అంతా ఉడికిపోయిన తర్వాత ఈ బెల్లం వేసేసి నెయ్యి వేసి జీడిపప్పు అవన్నీ కూడా వేసేసి చక్కగా రెడీ చేసేసుకున్నాను ప్రసాదం. ఇంక పొగ ఒక్కటే ఆలోచన కానీ ఇంకా మిగతా అన్నీ కూడా అక్కడ కూర్చొని చేసుకుంటుంటే చాలా సరదాగా అనిపించింది. నేను ఇవాళే కాదు, ఎవ్రీ సండే కూడా ఇలాగ పొద్దున్నే సూర్యునికి పాలు పొంగించేస్తాను. ఇవన్నీ పెట్టను కానీ పాలు పొంగించి ఒక గ్లాసులో సూర్యునికి ఎదురుగా పెట్టేసి మేమిద్దరం అక్కడే కాఫీ కలుపుకొని కూర్చొని ఒక గంట సేపు అక్కడే టైం స్పెండ్ చేస్తాము. పొద్దు పొద్దున్నే ఇంట్లో పూజ అయిపోయాక ఇక్కడికి వచ్చి కూర్చుంటాము. మనకు హ్యాపీనెస్ని ఇచ్చే చిన్న చిన్న సరదాలు మనం మిస్ చేసుకోకూడదు కదా. ఎవ్రీడే అర్ఘ్యం కూడా ఇక్కడే సమర్పించుకుంటాము. ఇంక ఇవాళ కూడా ఇక్కడే ఒక చెంబులో, రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షంతలు అవి వేసి ఒక పువ్వు వేసి, లేదంటే గులాబీ రెక్కలు వేసి స్వామికి ఇక్కడే అర్ఘ్యం సమర్పించుకున్నాము. ఆ అర్ఘ్యం నీళ్ళు మొక్కల్లో పడవచ్చు, లేదంటే ఒక బకెట్లో పెట్టేసుకొని బకెట్లోకి వదిలేసుకోవచ్చు. ఇంకా మా వారు పొంగల్ ఉడుకుతూ ఉంటుందిలే, నువ్వు వచ్చేలాగా నాలుగు పిక్స్ తీస్తాను అని అన్నారు. ఇంకా కొన్ని పిక్స్ దిగాము. మనకు ఏ పని చేసినా కొన్ని గుర్తుగా కొన్ని పిక్స్ ఉండాలి. ఇంకా పొంగల్ అయిపోయాక సూర్యభగవానునికి ఇలాగ పెట్టేసి కొబ్బరికాయలు కొట్టేశాను. ఇంకా చిక్కుడుకాయలు, చిక్కుడు ఆకులు ఇవన్నీ మాకు అలవాట్లేదు. ఏ ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా రథం అయితే నేను చేయలేదు. రథం ముగ్గేసి రథం ముగ్గులో దీపాలు వెలిగించుకున్నాను బయట. ఇంకా పూజ అంతా అయిపోయాక ఇంట్లోకి వచ్చేసాము.
ఇంకా టిఫిను వంట మొదలు పెట్టుకోవాలి కదా అని చెప్పి లోపలికి వచ్చేసి గోల్డ్ అంతా తీసి పెట్టేసుకున్నాను. నేనైతే ఎప్పుడు ఫెస్టివల్ అయినా బంగారు నగలు అయితే వేసుకుంటాను, వేసుకొని పూజ చేస్తాను. ఏదో ఒకటి ఇంట్లో లాకర్లో నుంచి తెచ్చి పెట్టుకున్నటివి ఉంటాయి కాబట్టి వేసుకొని పూజ చేసేసుకుంటాను. తర్వాత మొదలే బంగారం కాస్ట్ ఎక్కువైపోయింది కాబట్టి ఇంకా అవన్నీ తీసి దాచేసుకొని, ఇవి నేను మొన్న బెంగళూరు వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను. సిల్వర్లో కూడా థ్రెడ్ చైన్స్ ఉంటాయి, బ్లాక్ బీడ్స్ చైన్స్ ఉంటాయి, అవన్నీ కూడా కొనుక్కున్నాను. ఈ ముక్కుకు పెట్టుకున్న నత్తు మాత్రము నేను అమెరికాలో ఒక నార్త్ ఇండియన్ ఆమె అవి అమ్ముతూ ఉంటే నాకు సిల్వర్లో కావాలి అని చెప్పి తీసుకున్నాను. నేను ముంబై వెళ్ళినప్పుడు నోస్ పిన్స్ చాలా తెచ్చుకున్నాను. నా దగ్గర ఒక 20 దాకా ఉంటాయి ఈ సిల్వర్ నోస్ పిన్స్. నాకు చాలా ఇష్టము, నేను అవి పెట్టుకుంటూ ఉంటాను ప్రెస్సింగ్వి. ఇంకా సెకండ్ టైం కూడా కొన్ని కాఫీ తాగేసాము. తాగేసిన తర్వాత మా వారు ఆకలి లేదు కదా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వద్దులే, డైరెక్ట్ భోంచేసేద్దాము, వంట చేసేసే అన్నారు. ఇంకా దొండకాయ ఫ్రై, టమాటా పప్పు చేశాను, రోటి చట్నీ ఉంది, అప్పడాలు అయితే ఎవ్రీడే ఒక 4 పాపడ్స్ మైక్రో ఓవెన్లో పెట్టేస్తారు మా వారు. ఇంకా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇంకా భోజనం కంప్లీట్ చేసేసి ఇంకా పడుకొని రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ మళ్ళీ 5:30కి లేసేసి స్నానాలు అది చేసేసి ఈ రథం ముగ్గులో దీపాలు వెలిగించాను. గుమ్మాల దగ్గర దీపాలు, అన్ని చోట్ల దీపాలని వెలిగించుకున్నాను శుభంగా. ఇంకా ఫ్రెండ్స్ అందరూ వాకింగ్కి వెళ్తూ ఉన్నారు. ఆంటీ మేము మార్నింగ్ ఒక్క పూటే పూజ చేస్తాము, ఈవినింగ్ అసలు చెయ్యము. ఒక్క పూట దీపాలు వెలిగించడానికే మాకు చాలా కష్టంగా ఉంటుందంటే, మీరైతే ఎలా వెలిగిస్తున్నారో కానీ చాలా చక్కగా అన్ని చోట్ల దీపాలని వెలిగించుకుంటారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా నాకైతే 2 పూట్ల స్నానాలు చేయడం అలవాటు. 2 పూటలా కూడా దీపాలు వెలిగించుకోవడం, పూజ చేసుకోవడం అలవాటు. ఇంకా మా వారు కూడా 2 పూట్ల స్నానం చేస్తారు. తప్పకుండా నాతో పాటు స్నానం చేసి చక్కగా నేను చేసే పూజలో ఆయన కూడా వచ్చి నిలబడి దండం పెట్టుకుంటారు. ఈ రథంలో మార్నింగు 5 ముఖాల దీపాన్ని వెలిగించాను. ఇప్పుడు 2 తామర పువ్వు దీపాలని వెలిగించాను. రథం కదా, దీపాలు వెలిగిస్తే బాగుంటుంది. ఈవినింగ్ తెల్లవారుజామున అలాగా దీపాలు వెలిగించి ముగ్గులో పెడితే చాలా అందంగా ఉంటుంది. నాకు ముగ్గులో కూడా దీపాలు పెట్టడం అంటే చాలా ఇష్టము. విశేషమైన రోజుల్లో అయితే పెడుతూ ఉంటాను. మా కమ్యూనిటీలో ముగ్గులో దీపాలు ఎవరు పెట్టరు. ఫెస్టివల్ అప్పుడు నా ముగ్గుకి నేను రెస్పెక్ట్ ఇచ్చుకొని మహాలక్ష్మి ఆహ్వానం కోసం నేను ముగ్గులో దీపాలు పెట్టుకోవడం నాకు అలవాటు. గుమ్మాల దగ్గర కూడా ఆయిల్ దీపాలు పెట్టుకుంటాను. దీపాలు వెలిగించడం అంటే నాకు చాలా ఇష్టం. మా పూజ మందిరంలో పైన సూర్యనారాయణమూర్తి విగ్రహం ఇలా పెట్టుకుంటాను. ఇది టెర్రకోట విగ్రహము. ఈ మందిరం కట్టినప్పటి నుంచి పైన సూర్య భగవాన్ని పెట్టుకోవాలని అలా పెట్టుకున్నాను. ఓకే అండి, కాబట్టి కనిపించే భగవంతుడు సూర్యనారాయణమూర్తికి మనస్ఫూర్తిగా నమస్కరించి మన విషయాలన్నీ ఒక ఫ్రెండ్తో చెప్పుకున్నట్టు చెప్పుకొని ఆరోగ్య సమస్యలు అన్నీ చెప్పుకుంటే అన్నీ ఆయన వింటారు, మనకు అన్నీ సమకూరుస్తారు. కాబట్టి సూర్యాష్టకము చదువుకోండి. సూర్య సుప్రభాతం ఎవ్రీ సండే తప్పకుండా ఇంట్లో పెట్టుకోండి. అన్నీ మంచి జరుగుతాయి. మంచి పనులకు ఎప్పుడు మంచే జరుగుతుందండి. ఎప్పుడు ధర్మంగా ఉండండి. ఒకరిని మోసం చెయ్యాలి అనే ఆలోచనలు మాత్రం పెట్టుకోకండి. ఎవరి మీద ఈర్ష్యా ద్వేషాల్ని అస్సలు పెంచుకోవద్దు. మన శక్తి ఎంతో మన పనులు అంతే ఉండాలి. శక్తిని మించిన పనులు ఏవి చెయ్యొద్దు. మనం మాత్రమే బాగుండాలి అనుకోవద్దు. దేవునికి దండం పెట్టేటప్పుడు ఇరుగు చల్లన, పొరుగు చల్లన, ఇంట్లో చల్లన, వీధిలో చల్లన, ఊరు చల్లన, దేశం చల్లన అని మొక్కుకుంటే చాలు. ఎలాంటి కష్టం కూడా మన దరిదాపులకి రానియకుండా భగవంతుడు చేస్తాడు. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.